హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి machilipatnam నుండి పెడన వెళ్ళే హైవేకి మధ్యలో ఉన్న హుస్సేన్ పాలెంలో హైవేకి ఆనుకొని ఉన్న 4 సెంట్లు ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ప్రస్తుతానికి ఈ హైవే రోడ్ అయితే సింగిల్ రోడ్ ఉందండి. డబల్ లైన్ ప్రపోజల్ ఉంది ఆల్రెడీ. కొంతమందికి రోడ్డు పక్కన ఉన్న రోడ్డు వైండింగ్లో పోయిన ల్యాండ్స్ అన్నిటికీ కూడా అమౌంట్లు కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే డబల్ లైన్ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఈ ల్యాండ్ అనేది హైవే ఫేసింగ్ అయితే రావడం జరుగుతుందండి. హైవేకి కూడా మనకి 40 అడుగుల రోడ్డు కంటిన్యూషన్ అయితే ఈ లోపల ప్లాట్స్కి అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. ఈ 40 అడుగులకు రోడ్డుకు ఆనుకొని ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్ కలిగిన ఈ ఓపెన్ ల్యాండ్ అయితే అతి తక్కువ ప్రైస్లో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓనర్స్కి అమౌంట్ అర్జెంట్ అవ్వడం వలన ఈ ల్యాండ్ అయితే అమ్ముతున్నారండి. ఇక ఈ ల్యాండ్ ప్రైస్ వచ్చేసరికి సెంటు 5 లక్షలు అయితే చెప్తున్నారు. మొత్తం ఓవరాల్గా 11 సెంట్లు అయితే ఉందండి వాళ్ళది. అందులో 4 సెంట్లు ల్యాండ్ అయితే మీకు డివైడ్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. మిగతా ఉన్న ఎక్సెస్ ల్యాండ్ కూడాను లీజుకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కమర్షియల్ వేలో కానీ రెసిడెన్షియల్ వేలో కానీ ఈ ల్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఎందుకంటే సిమెంట్ వర్క్ అలానే కాంక్రీట్ వర్క్స్ కోసం ల్యాండ్ లీజ్ కోసం ఎతుకుతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ ల్యాండ్ అయితే యూజ్ అవుతుందండి. ఏదైనా పౌల్ట్రీ కానీ లేదంటే కోళ్ళ ఫారం కానీ గార్డెన్కి సంబంధించి నర్సరీ కానీ ఇలాంటి వాటికి అయితే సెట్ అవుతుందండి. ఈ ల్యాండ్ నుండి పెడన కేవలం 3 కిలోమీటర్ల దగ్గరలో ఉందండి. అలాగే machilipatnam కూడా 7 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉంది. మంచి లొకేషన్లో డెవలప్మెంట్ జోన్లో అతి తక్కువ ప్రైస్లో మీ ముందుకైతే ఈ ఓపెన్ ల్యాండ్ తీసుకురావడం జరిగిందండి. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో అతి తక్కువ ప్రైస్లో అలాగే హైవేకి పక్కనే అన్నిటికీ అనుకూలంగా మీకు తక్కువ ప్రైస్లో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. ప్రజెంట్ ఓన్లీ 4 సెంట్లు ల్యాండ్ అయితే అమ్ముతారండి. సెంటు వచ్చి 5 లక్షలు అయితే చెప్తున్నారు. మిగతా ల్యాండ్ అనేది లీజుకి ఇస్తారు. ఎవరికన్నా కావాలనుకుంటే కనుక తప్పకుండా పైన డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. 100% క్లియర్ టైటిల్తో, పక్కా డాక్యుమెంటేషన్తో, అలాగే 100% వాస్తుతో విశాలమైన 40 అడుగుల రోడ్డు పక్కన హైవేకి పక్కనే, అలాగే మచిలీపట్నానికి పెడనకి అతి దగ్గరలో, అలాగే అతి తక్కువ ప్రైస్కి అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఒక్కసారి వచ్చి విజిట్ చేసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. చాలామంది టైంపాస్ కాల్స్ చేస్తున్నారండి. దయచేసి మీ టైం అంతా వేస్ట్ చేసుకుని మాకు చేయాల్సినంత అవసరం లేదు. మీకు నిజంగా ప్రాపర్టీ కొనుగోలు చేసుకునే ఆలోచన ఉంటేనే తప్పకుండా కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ చేయొద్దు. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.